నవ్య కోసం Ambulance వచ్చింది. ఫ్రెండ్స్, నవ్య కోసం నేను ఒకటి చేస్తా అని చెప్పినా కదా, అదేమిటంటే నేను దాని గురించి చాలా కష్టపడ్డా. నవ్య, నీకు ఒకటి చెప్తా అన్నా, నీకోసం ఒకటి చేస్తా అన్నా, ఇంకా నీకు ఒక సర్ప్రైజ్ అని చెప్పిన. ఏంటిదో తెలుసా?
తెలియదు బావా.
Hi friends, welcome back to our channel minister Shivaji. ఈరోజు అయితే నవ్యని హాస్పిటల్కి తీసుకెళ్తున్నాం. నేను కాదు, ఆశా వర్కర్స్ ఉంటారు కదా వాళ్ళు, చూపెట్టేది ప్రైవేట్లోనే, కానీ ఈ డెలివరీ టైంలో గవర్నమెంట్ హాస్పిటల్కి పోతాం కదా, అందుకని ఈ ఆశా వర్కర్స్ ఊళ్ళో ఉన్న ప్రెగ్నెన్సీ లేడీస్లందరినీ జమ చేసుకుని అప్పుడప్పుడు తీసుకెళ్తారు హాస్పిటల్కు. అందుకే ఇప్పుడు వెళ్తున్నాం. నవ్యని ఇంటికి రమ్మన్నా, ఎందుకంటే మా అత్తమ్మ ప్రొద్దున పనికింది కదా, అన్నం లేదు, ఇక్కడికి వచ్చి తినమని చెప్పిన. ఇప్పుడు వస్తుంది. మా నవ్య అయితే ఎప్పుడు లేటే, పిలిచి అర్ధ గంట అవుతుంది, ఇగో ఇప్పుడు వచ్చి అన్నం తింటుంది. ఎందుకంటే అక్కడ లేట్ అవుతుంది కదా. ఆశా వర్కర్స్ ఏంటిదంటే అందరు జమ అయినాక తీసుకొని పోతారు, ఒక్కళ్ళ గురించి ఆగుడంటే వాళ్ళకి ఇబ్బందే కదా. మాతో పాటు మా చార్మి కూడా వస్తుంది. ఎప్పుడైనా మా చార్మి అన్నిట్లల్లా పద్ధతి ఉంటుంది. ఎట్లా అంటే చెప్పన్నా చార్మి, గిట్రా గిట్రా, నీ బ్యాగ్ ఏది?
ఇక్కడ ఉంది.
అమ్మో బరువు, అమ్మో బరువు. ఇది ఇంత బరువు ఉండడానికి కారణం వీళ్ళు ఏమేమి ఉన్నాయో మీకు చూపెడతా. ఒకసారి తీయమ్మా. ఇదేంటిది?
Lemon juice.
Lemon juice. ఎప్పుడన్నా ని చక్కెర వస్తే తాగడానికి.
చక్కెర వస్తుంది.
వామిటింగ్ వచ్చిన
నిమ్మకాయ అంటే వామిటింగ్ వస్తే వాసన చూడడానికి,
స్మెల్ చూడడానికి.
ఆరెంజ్ ఆకలి అయితే తినడానికి. ఆరెంజ్ ఆకలి అయితే తినడానికి.
ఆకలి అయితే తినడానికి ఆరెంజ్.
ఇది ఇది ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఆకలి అయితే.
దానిమ్మ అంటే రక్తం ఊరడానికి.
ఇది కూడా ఎక్స్ట్రానే.
అదేంటిది?
మామిడి పండు.
మామిడి పండు.
బాగా చిన్న అవుతుంది.
Last water bottle.
Water bottle. ఇంత బరువును మోస్తుంది, ఇప్పటికే బరువు ఉన్నది.
అవన్నీ తీసుకుపోతున్నావు కానీ హాస్పిటల్ చిట్టి లేదు, ఆమె అనిపిస్తుందా?
ఉంది. ఇగో
హాస్పిటల్ చిట్టీలు ఎట్లయినా నార్మలే తీసుకోవడే కానీ. చూసిర్రా, పొట్టనే బరువు, కానీ ఇంక అవన్నీ తీసుకుపోతుంది. మా నవ్య చూసినావా, ఒక్కటన్నా తీసుకుపోదు, ఒకటే చిట్టీలు పట్టుకపోతుంది, వాటర్ బాటిల్ అన్నా తీసుకుపోదు. అక్కడికి అయినాక దూపు అవుతుంది, ఇంకా దూపు అవుతుంది.
కాదు, చార్మి ఎత్తుంది కదా, నిన్నేం అవసరం లే.
ఇద్దరికి అది.
అంటే ఇద్దరు కలిసి ఎప్పుడు పోతారు ఏమన్నా? ఎప్పుడన్నా ఒకసారి.
ఇద్దరు అంటే ఇప్పుడు ఇక్కడికి అయితే ఇద్దరం పోతున్నాం కదా, అందుకనే తీసుకోవతలే.
అద్దాదు, ఇప్పుడు మాట్లాడేంత టైం లేదు, నువ్వు తినేసేయి సరేనా? పోవాలి.
పో బాయ్, పో బాయ్.
నవ్య వాళ్ళు అంబులెన్స్లో వస్తున్నారు.
నేను చిన్న పనుండి ఎమ్మెల్యే ఆఫీస్ దగ్గరికి వచ్చిన, ఎందుకంటే ఆపరేషన్ అయింది కదా, సీఎం రిలీఫ్ ఫండ్ పేపర్స్ ఇవ్వడానికి వచ్చిన. ఇప్పటికే బాగా రోజులు అవుతుంది, ఎందుకంటే ఎలక్షన్స్ అవి ఇవి ఉన్నాయి కదా, అందుకనే కొంచెం లేట్ అయింది. ఇవి ఇక్కడ ఇచ్చేసి నవ్య దగ్గరికి వెళ్ళాలి.
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
అవుడవుడు తొందరలో వచ్చేసినా కానీ ఆ ఫోటోలు తెచ్చుకోలేను, జిరాక్సులు తెచ్చుకోలేను, ఏం తెచ్చుకోలేను. అందుకే మళ్ళీ మా తమ్ముడు ఫోన్లో పంపిస్తే తెచ్చుకున్నా. ఆ ఫోటోలు అయితే ఒకటేసారి ముప్పై రెండు తీసుకున్నా. ఇచ్చేద్దా. మొత్తానికైతే నా పని అయితే అయిపోయింది. ఇప్పుడు నవ్య దగ్గరికి వచ్చిన. నవ్య పా చూపెట్టుకుందాం పా.
ఆ, చూపెట్టుకున్నామే. మేడం లేదు ఇప్పుడు, బ్లడ్ టెస్ట్ తీసుకొని పోడే.
అంటే నేను రాకముందుకే చూపించుకున్నారా? అంటే నేను రాకముందుకే చూపించుకున్నారా?
నువ్వు రాకముందుకే అంటే మేడం ఉండద్దా? టైంకి వెళ్ళిపోతుంది కదా.
చూసిరా, నేను వచ్చేదాకా ఆగాలని తెలియదు వీళ్ళకు. కొంచెం కొంచెం
మేడం నాపుదాం మరి, మేడం నాపుదాం మరి.
నాప్పుడు కాదు, లేట్ అయితే ఏమైతే చెప్పు, లేటు కావాలి.
లేట్ అయితే ఏమైతే చెప్పు అంటే మేడం వెళ్ళిపోతుంది. లేట్ అయితే ఏమైతే చెప్పు అంటే మేడం వెళ్ళిపోతుంది. మనం నువ్వు వచ్చిన అన్ని చూసి తోలుకొని పోవడం తప్ప ఏముండదు. మనం నువ్వు వచ్చిన అన్ని చూసి తోలుకొని పోవడం తప్ప ఏముండదు.
ఇక్కడ ఇక్కడ మీతోటి ఏం పని ఉండదు, మాతోటే.
ఇవాళైతే
ఇక్కడ మీతోటి ఏం పని ఉండదు, మాతోటే. మేమే తిరగాలి, మేమే తిరగాలి.
అందుకనే ముందు తోలుకొచ్చిర్రు. మీరు లేట్ వచ్చినా పర్లేదు, ఇప్పుడు బ్లడ్ టెస్ట్ ఇచ్చినాం కదా, టైం పడుతుంది.
ఇవాళ చల్లగా ఉంది కాబట్టి కొంచెం నేను అక్కడి దాకా పోయొచ్చిన కదా, మొత్తం చల్లగానే ఉంది, ఎండ కొంచెం కూడా రాలేదు, అందుకే ఇట్లున్నా. లేకపోతే ఇట్లా మొత్తం మబ్బు మబ్బు ఉండేది.
చక్కెర వస్తుండే,
సరే రిపోర్ట్ వచ్చినాక పోడేనా?
అయిపోయినాయి చూసినా, నువ్వు అన్నావు కదా అన్ని తీసుకెళ్తున్నా తీసుకెళ్తున్నా అని తాగేసినాం.
ఆ వాటర్ అయిపోయినాయి, లింక్ అయిపోయింది, మరి పనులు
పండ్లు కూడా తినేసినాం, పండ్లు కూడా తినేసినాం.
అన్ని తినేసినాం అయిపోయినాయి, అన్ని తినేసినాం అయిపోయినాయి.
తెచ్చుకున్నాయి అన్నీ అయిపోయినాయి, ఇప్పుడు ఖాళీ.
మరి ఇక బాగా లేట్ అవుతుంది, ఆకలి అవుతుంది, తినుకుంటా కూర్చున్నాం, తాక్కుంటా కూర్చున్నాం.
అదే మంచిది మరి, తాపొకటి తాపొకటి ఏదన్నా ఒకటి తినాలి.
మధ్యలో
తమ్ముడేడి
బయట ఉన్నాడు.
బయట ఉన్నాడా? సక్కా ఇంటికి పోయేటోళ్ళం, కానీ ఇగో టిఫిన్ చేద్దామని ఇక్కడికి పట్టుకొని వచ్చారు. ఎంత మంచి ముచ్చట్లు పెట్టుకుంటారో ఇద్దరు కలిసి.
మాతో పాటు మా రంజిత్ గారు కూడా ఉన్నాడు.
ఈ గాలు నాదే, ఈ గాలు నాదే, నా గాలు మీద నా గాలు వేసుకుంటున్నా. నేను ఓనర్ మీద వేసినా ఏమే?
వాళ్ళకేమో టిఫిన్ వచ్చింది, మాకు ఇంకా రాలేదు. ఇగో నవ్య ఏమో వెయిట్ చేస్తుంది టిఫిన్ గురించి. మావాడు కూడా ఇంటికి పోవాలి, నవ్యకు ఒక సర్ప్రైజ్ ఉంది కదా. నవ్య తొందరగా తిను సరేనా, లేకపోతే సర్ప్రైజ్ మిస్ అయిపోతావు. నువ్వు కూడా నువ్వు ఎట్లనే తింటావు నాకు తెలుసు, కానీ అన్నం అంటే పోదు, కానీ ఇసుంటి మంచిగా పోతాయి. నేను తినుడు అయిపోయింది, మా బాంబర్ది గారు కూడా తినుడు అయిపోయింది. వీని తొందర చూడు, నవ్యది కొంచెం మిగిలితే వాడే తింటుండు, నవ్యది కొంచెం మిగిలితే వాడే తింటుండు. ఫ్రెండ్స్, నవ్య కోసం నేను ఒకటి చేస్తా అని చెప్పినా కదా, అదేమిటంటే నవ్య అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. నేను దాని గురించి చాలా కష్టపడ్డా. కష్టపడడం అంటే ఏం లేదు, మా ఇంట్లో అమ్మ వాళ్ళని రిక్వెస్ట్ చేసుకున్నా. నవ్య ఐదు నెలలు వాళ్ళ ఇంటి దగ్గరనే ఉంటుంది కదా, ఆ ఐదు నెలలు నేను అక్కడనే ఉండబోతున్నా. నవ్య అన్నది కదా, బావా నువ్వు ఇక్కడనే ఉండే అని. నాకు అప్పుడే అనిపించింది, కానీ అమ్మ వాళ్ళు ఒప్పుకుంటారా లేదా అనుకున్నా, కానీ ఒప్పుకున్నారు. నేను ఉండేవాడిని కాదు, కానీ నవ్యకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదా, హెల్త్ ప్రాబ్లమ్స్, అందుకని అక్కడనే ఉండాలనుకుంటున్నా. నవ్యకు ఏ ప్రాబ్లం రాకుండా హ్యాపీగా ఉండాలంటే నేను నవ్య దగ్గర ఉండాలి. నవ్యకని కాదు, ప్రతి ఆడపిల్లకు ఉంటుంది భర్త దగ్గర ఉండాలని. నవ్యకని కాదు, ప్రతి ఆడపిల్లకు ఉంటుంది భర్త దగ్గర ఉండాలని నేను కూడా అనుకుంటున్నా. ఎందుకంటే మనం కని పెంచిన అంటే మనల్ని కన్న అమ్మ నాన్న మీదనే అంత ప్రేమ ఉంటే మనం నమ్ముకొని
చచ్చేంత వరకు మనతోనే ఉంటారు తోడుగా. అమ్మ నాన్న ఎంతనో భార్య కూడా అంతనే. చచ్చేంత వరకు మనతోనే ఉంటారు తోడుగా. అమ్మ నాన్న ఎంతనో భార్య కూడా అంతనే.
నిజం చెప్పాలంటే మా అమ్మ నాన్న, తమ్ముళ్ళు, నా భార్య, ఇంకా ఫ్యామిలీ వాళ్ళందరూ ఎంతనో మీరు కూడా అంతే. నేను ఎవరిని అంటే వాళ్ళు నా వాళ్ళు కాదు, వీళ్ళు నా వాళ్ళు కాదు అని ఎప్పుడు అనుకోను. అందరినీ సమానంగా చూస్తా, అందరికీ మళ్ళీ ఒకటే రకంగా ప్రేమ పంచుతా. లోపట ఒకటి బయట ఒకటి నాకు తెలియదు, నేను ఇట్లనే ఉంటా. ఎప్పుడైతే నవ్యకు తెలీదు అక్కడికి వెళ్తున్నా అని, అక్కడికి వస్తున్నా అని, అక్కడికి పోయినాక చెప్తా. నవ్యని నవ్యని ఒక దగ్గర కూర్చొని మంచిగా నవ్యకి ఎక్స్ప్లెయిన్ చేస్తా. అసలు మా ముందు కొంచెం మేమందరం మాట్లాడుకున్న ముచ్చట్లు మీకు చెప్పాలి. అసలు ఏం జరిగింది, నవ్య వాళ్ళ ఇంటికి ఎందుకు పోయింది, ఎందుకు పోయిందో మీకు తెలిసే, కానీ నవ్యనే ఎందుకు పోయింది, చార్మి ఎందుకు పోలేదు, నవ్యనే ఎందుకు పోయింది, చార్మి ఎందుకు పోలేదు. చార్మి కూడా ఇద్దరు ప్రెగ్నెన్సీ కదా, ఇద్దరిట్లో వాళ్ళనొకరు పోవాలి, కానీ నవ్యనే ఎందుకు పోయింది, చార్మి ఎందుకు పోలేదని దానికి రీజన్ ఉంది. నేను అక్కడికి వెళ్ళినాక చెప్తా.
నవ్యకి సర్ప్రైజ్ అని చెప్పిన కదా, ఒకటి నేను నవ్య వాళ్ళ ఇంటికాడ ఐదు నెలలు ఉండడం, రెండవది నవ్యకి సారీ కొన్నా. కొన్నది నేను కాదు మన సబ్స్క్రైబర్, కొన్నది నేను కాదు మన సబ్స్క్రైబర్, కానీ నేను కొన్నట్టు చెప్తా. ఇంటికైనాక నవ్యను ఒక ఆట ఆడుకుంటా, చూసేయండి. నేను ఎప్పుడైనా దేవుని దగ్గర ఆగుతా అని చెప్పినా కదా, అక్కడ ఒక దేవుడు నాడు చూసిర్రా, బుజ్జ కనిపయ్యా.
నవ్య, నీకు ఒకటి చెప్తా అన్నా, నీకోసం ఒకటి చేస్తా అన్నా, ఇంకా నీకు ఒక సర్ప్రైజ్ అని చెప్పిన, ఏంటిదో తెలుసా?
తెలియదు బావా.
అయితే ఒక నిమిషం ఆగు.
ఏంటి బావ ఇది?
ఇగో నీకు ఒక రెండు ఆప్షన్స్ ఇస్తున్నా. నీకోసం ఒకటి చీర కొన్నా, రెండవది నేను ఈ ఐదు నెలలు నువ్వు ఇక్కడనే ఉంటున్నావు కదా, ఐదు నెలలు నేను కూడా ఇక్కడనే ఉందాం అనుకుంటున్నా. ఒకటి నీకు చీర కావాలన్నా, నేను ఐదు నెలలు ఇక్కడ ఉండాలన్నా చెప్పు.
నువ్వు ఇక్కడనే ఉండాలి ఐదు నెలలు ఉంటావా? నువ్వు ఇక్కడనే ఉండాలి ఐదు నెలలు ఉంటావా? నిజంగానే ఉంటావా?
చీరద్దా?
అద్దు,
ఉండు కావాలన్నా ఉంటా.
ఇగో మన ఫ్యామిలీ ముందటనే చెప్తున్నావు ఉంటా అని, మళ్ళా మాట తప్పద్దు. మన ఫ్యామిలీ ముందటనే చెప్తున్నావు ఉంటా అని, మళ్ళా మాట తప్పద్దు.
మాట అస్సలు తప్ప, ఒకటే మాట మీద ఉంటా, ఇక్కడనే ఉంటా.
ఉంటావు కదా?
ఉంటా ఖచ్చితంగా.
ఖచ్చితంగా సరే, మాట ఇచ్చిండు చూడుర్రి. అయ్యో ఉండకపోతే మీకు కంప్లైంట్ ఇస్తా. అయ్యో ఉండకపోతే మీకు కంప్లైంట్ ఇస్తా.
हे हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
సరే, నేను ఉండకపోతే వాళ్ళకే చెప్పు. ఉంటా అని చెప్తున్నాగా, ఉంటా.
బావా I love you. చెప్పు.
ఏం చెప్పాలి? ఎప్పటిదాకా ఉంటానా? నువ్వు డెలివరీ అయ్యేదాకా, నువ్వు ఇక్కడ ఎన్ని రోజులు ఉంటే అప్పటిదాకా ఇక్కడనే ఉంటా,
ఇక్కడ ఉంటావా?
ఇక్కడనే ఉంటా.
డెలివరీ దాకా?
అయ్యో ఉంటా, ఇక మాట ఇచ్చిన మాట ఎటు పోదు. కానీ ఇప్పుడు ఈ చీర ఎందుకు తీసుకోలేవా నాకు అర్థమైతే లేదు.
చీరనా చెప్పన్నా? ఇప్పుడు నువ్వు ఇక్కడనే ఉంటావు ఐదు నెలలు ఉంటావు కాబట్టి ఈ చీరోళ్ళతో ఉంటుంది, నీతోనే ఉంటుంది.
ఉంటా
ఆ చీరోళ్ళ కోసం కొనుకొచ్చినావు, నా కోసం.
నీకోసం.
నాకు ఇవ్వకపోతే మళ్ళీ వాళ్ళకి ఇస్తావు. నువ్వు ఇక్కడనే ఉంటావు, ఆ చీర నాకే వస్తుంది.
అట్లనా?
అంతే.
కానీ రెండిట్లలో ఏదన్నా ఒకటే అన్నా కదా, అందుకే ఈ చీర నీకు ఇచ్చుడు బందే. నేను ఇక్కడ ఐదు నెలలు ఉండవన్నావు కాబట్టి ఉంటా. ఇప్పుడు కూడా నీకు ఉంది ఛాన్స్, చీర కావాలంటే చీరని తీసుకో, ఐదు నెలలు ఇక్కడ ఉండమంటే ఇక్కడ ఉంటా. చెప్పు,
చీర వద్దులే,
నీ ఇష్టం.
ఐదు నెలలు
ఎంత మంచిగా రెడీ చేసుకొచ్చినా ఇల్లు మస్తు ఉంటుంది. సరే, ఇక దీని గురించి పక్కకెట్టింది.
అది వాళ్ళకి ఇస్తాం మరి, అది వాళ్ళకి ఇస్తాం మరి.
అది నీకు అనవసరం, దాని గురించి మళ్ళీ తీయద్దు. మెల్లగా ప్లాన్ వేసి చూసినావా? నేను అప్పుడే అనుకున్నా ఇట్లా అంటదని. ఎందుకంటే చీర కొనుకొచ్చింది నవ్య కోసమే, నవ్యకు కాకపోతే ఇంకెవరికి? నవ్యకి ఎటు చేసి ఇస్తా చీర. అందుకే ఆ నమ్మకం కొద్దే ఇక్కడ ఐదు నెలలు నువ్వు ఇక్కడనే ఉండు బావా అన్నట్టు మాట్లాడింది.
అదే అంటున్నా మరి, ఇప్పుడు అది వాళ్ళకి ఇస్తావు.
వాళ్ళకన్నా ఇచ్చుకుంటా కానీ ఇంకో నీకైతే ఉంటున్నా.
సరే నీ ఇష్టం, నువ్వైతే ఇక్కడ ఉంటున్నావుగా.
నీకు ఒక అబద్ధం చెప్పిన, నీకు ఒక అబద్ధం చెప్పిన.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది. చీటింగ్ కర్తా హై తూ,
అబద్ధమా? అంటే ఇక్కడ ఉంటలేవా?
చీటింగ్ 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 కర్తా హై తూ.
అది కాదు, ఇక మన ఫ్యామిలీ ముందర చెప్పినాక ఉండకపోతే ఎట్లా? మళ్ళీ మాట మీద నిలబడతా, అబద్ధాలు రావు. అందుకే ఏంటి చెప్పన్నా అబద్ధం చెప్పినా అన్నది. ఈ చీర నేను కొన్నది కాదు, మన సబ్స్క్రైబర్ కొన్నది.
అవునా?
నువ్వంటే చాలా ఇష్టం అంట, నీకోసం కొని పంపించింది. ఓపెన్ చేయి.
నిజంగానా?
నిజంగా
Thank you.
ఏదో పెద్ద పెద్దది అన్నట్టు వెళ్ళిపోయి అంటుంది.
మరి ప్లాస్టర్ వెళ్ళొద్దా?
అంతే, గిట్ట గిట్ట టక టక అంటే అయిపోయి
నీకే వెళ్తలేదు, నీకే వెళ్తలేదు.
వెళ్తుంది.
నువ్వు ఫస్ట్ ఇస్తావా నేను ఫస్ట్ ఇస్తానా ఈ సైడ్?
అట్లయితే నేనే.
డెలివరీ చేసిర్రు. ఎక్కడి నుంచే?
విలేజ్ నేమ్ చెప్పగాని హైదరాబాద్ దగ్గర ఉంటుంది, హైదరాబాద్కి కొంచెం దూరం.
Name Shivaji Moti, village Madhapur, Pochamawada mandal, Korutla, జిల్లా జగిత్యాల్. మా విలేజ్ నేమ్ చెప్పండి చెప్పండి అంటారుగా, చెప్పేసిన. కానీ మస్తు చేసింది packing. Thank you thank you thank you thank you so much పంపినందుకు.
నేను కూడా పెద్ద thanks, నేను కూడా పెద్ద thanks.
మా నాన్నకు ఇట్లా ఫారెన్ ఫారెన్ బొంగ ఇవన్నీ ప్యాకింగ్ చేస్తుంది.
దుబాయ్కి
ఇప్పుడు మాకు ఒక ప్యాకింగ్. మీరు మొక్కి తీసుకో. ఓం నమః శివాయ. ఓపెన్ చేయి.
బాగుంది కదా, సూపర్ ఉంది శారీ అయితే.
బాగుంది. మీరు కూడా ఎట్లుందో కామెంట్ చేయుర్రి. సరే, నేనైతే నేమ్ చెప్పా, కానీ ఆమెకు చాలా thanks. మేము ఏం చేయకున్నా మమ్మల్ని ఇంత అభి అంటే అభిమానిస్తూ ప్రేమిస్తున్నారంటే చాలా చాలా thanks.
Thanks. Love you forever.
ఒక లెక్క కత్తే మేము మీకు వేయాలి, ఒక లెక్క కత్తే మేము మీకు వేయాలి. మా కష్టాలన్నీ తీరి ఒక స్థాయికి వెళ్ళినాక మీరు కష్టాలు ఉన్నప్పుడు మేము చూసుకోవాలి. నేనైతే నిజం చెప్తున్నా, మిమ్మల్ని ఎప్పటికి మర్చిపోను. అండ్ మిమ్మల్ని అయితే ఎప్పటికి మర్చిపోను. వస్తాం మీ దగ్గరికి ఒకరోజు ఖచ్చితంగా వస్తాం. వచ్చింది కూడా మన ఫ్యామిలీకి అందరికీ తెలిసేటట్టు వీడియో కూడా తీస్తాం.
మనల్ని చూసి ఈర్ష్యపడకుండా దాన్ని రెట్టింపు చేసేవాళ్ళు దొరకాలంటే చాలా పెట్టి పుట్టాలమ్మా.
నిజంగా నాకే వేరేది అనిపిస్తుంది, నేనే మీకు వేయాలి, మీరు మా కోసం చేస్తా అట్లా తయారవుతాం. అంతా దేవుడు ఇవ్వాలి, ఇంకా మీ సపోర్ట్ ఉండాలి మాకు. చేస్తా అట్లా తయారవుతాం, అంతా దేవుడు ఇవ్వాలి, ఇంకా మీ సపోర్ట్ ఉండాలి మాకు. నవ్య,
నేను ఈ చీర వచ్చిన సంబరంలో ఏం మాట్లాడతలే, మంచి చీర చూసుకుంటా కూర్చుంటున్నా.
చీర నీకు వచ్చింది, ఇంకొకటి పెద్ద గిఫ్ట్ ఇంకొకటి వచ్చింది కదా, ఏంటి చెప్పు వచ్చింది అంటున్నా.
వచ్చింది. ఐదు నెలలు నువ్వు ఉండు, రెండు వచ్చినాయి ఈసారి.
ఇగో నేను ఇక్కడనే ఉంటున్నా కదా, నేను ఇక్కడ తినాలనా మా ఇంటికాడ తినాలనా?
నీ ఇష్టం ఉన్న కాడ తిను, నీ ఇష్టం ఉన్న కాడ తిను.
చూసినావా? అంటే వీళ్ళ అమ్మోళ్ళ ఇంటికాడ బియ్యం అయిపోతాయి అంటే రోజు వండి ఓలు పెట్టాలని నీ ఇష్టం ఉన్న దగ్గర తిను అని ప్రేమగా అంటుంది కదా.
కాదే, నువ్వు అక్కడ ఉన్నప్పుడు అక్కడ తిను, ఇక్కడ ఉన్నప్పుడు ఇక్కడ తిను. అంటే నువ్వు నువ్వు ఎప్పుడు తింటావు నీకు తెలియదు కదా. నీకు ఆకలి అయినప్పుడు తింటావు, అప్పుడు ఈడుంటావా ఆడుంటావా నువ్వు నీకే తెలియదు నాకే తెలియదు. ఆకలి అయితే అక్కడ తిని ఇక్కడ తిని అంటున్నా, అందుకనే ఇక్కడనే తినని ఖచ్చితంగా అని చెప్పాం కదా మనం.
సరే, నా ఇష్టం ఉన్న దగ్గర తింటా. అసలు నేను ఎందుకుంటున్నా తెలుసా ఇక్కడ? నీకంటే ముందు మన చార్మిని అడిగిర్రు, చార్మి నువ్వు మీ ఇంటికో ఇద్దరు ఒక దగ్గర ఉండొద్దు కదా. చార్మి ఏమన్నది తెలుసా? సరే అత్తమ్మ నేను వెళ్తా, కానీ నాతో పాటు రంజిత్ని కూడా పంపించండి అన్నది. అట్లెందుకే ఒక్కని ఉండిరా, రంజిత్ ఎప్పుడన్నా ఏమన్నా అవసరం ఉన్నప్పుడు వస్తాడు కదా అంటే, రంజిత్ గారు కూడా అడిగిండు, ఒక క్వశ్చన్ వేసిండు, ఆ పెళ్ళి కాకముందుకు ఉండలేవా అక్కడ అంటే, పెళ్ళి కాకముందుకు వేరు అయినాక వేరు, పెళ్ళి అయినాక ఎటు పోయొచ్చినా భర్త ఎటన్నా పోయొచ్చినా భర్త కంటికి కనబడితే చాలు,
ప్రెగ్నెన్సీ టైంలో ఇంకా భర్త దగ్గర ఉండాలనుకుంటారు, అందుకని
దగ్గర ఉండాలి అని అన్నది. ఇక వాళ్ళు అంత దూరం పోవుడు రిస్క్, మళ్ళీ వీడియోస్ ఉన్నాయి కదా, అందుకోసమే మా రంజిత్ గారు ఏమన్నాడంటే నా దగ్గరికి వచ్చి, అన్న నవ్యను పంపిద్దాం రా, దగ్గర ఇల్లు కదా, దగ్గర ఇల్లు నువ్వు పోవచ్చు రావచ్చు, మళ్ళీ మనకు వీడియోస్ కూడా అందుబాటులో ఉంటుంది, ఆలోచించిరా అన్న, నవ్య నవ్యవదిని పంపిద్దాం నవ్యవదిని పంపిద్దాం అంటే ఇక అందరం ఆలోచించి ఈ డెసిషన్ తీసుకున్నాం.
ఇబ్బంది అవుతుంది అనేసి.
మళ్ళీ మొన్న అన్నదిగా నవ్య, బాబా నువ్వు ఇక్కడనే ఉండి, మళ్ళీ మొన్న అన్నదిగా నవ్య, బాబా నువ్వు ఇక్కడనే ఉండి అని. అప్పుడు ఆ మాటకి అప్పుడే అనిపించింది, అందుకే అప్పుడే అన్నా కదా లాస్ట్కి చెప్పిన నవ్య కోసం నేను ఒకటి చేస్తా ఒక సర్ప్రైజ్ అని.
నీ రింగుల జుట్టు చూసి పడిపోయానే, నీ బొంగులో మాటలిని పడిపోయా.
అది ఎందుకన్నా అంటే మా వాళ్ళు ఒప్పుకుంటారా లేదా, ఇంటికో ఒప్పించి రిక్వెస్ట్ చేసి, మా వాళ్ళు ఏంటిదంటే ఏదైనా ఈజీగా అర్థం చేసుకుంటారు, పెద్ద రిస్క్ కాకుండా విధ సరే నీకు నచ్చిందంటే, అంటే నేను ఏదైనా ఆలోచించి చేస్తా కాబట్టి నా దాంట్లో తప్పు ఉండదు,
చెయ్యు చెయ్యు అంటారు,
ఏదైనా సరే నీ ఇష్టం అంటారు. ఇప్పటికైతే నవ్య దగ్గరనే ఉంటున్నా. నేనున్నందుకన్నా అంత మంచి జరగాలి.
మంచి జరుగుతుంది.
నువ్వేది నేను ఎందుకు వచ్చినా నువ్వు ఒంటరి ఫీలింగ్ ఉండద్దు. అత్తమ్మ ఎట్లయినా పనికిపోతుంది, ఆడేమో ఇప్పుడు స్కూల్ స్టార్ట్ అయితే స్కూల్కి పోతాడు, నేను ఇంట్లో ఒక్కదాని ఉంటావు కదా, ఒంటరి ఫీలింగ్ కావద్దు, మళ్ళీ ఏ అల్లరి ఉండద్దు. మెయిన్ టెన్షన్స్ వల్ల ఎక్కువ అవుతుంది ఒక్కోళ్ళు ఉన్న ఫీలింగ్. అందుకే వచ్చిన నేను అత్తే ఏం లేదు, నేనేం చేయగాని కొంచెం
మాట్లాడతావు కదా కొద్దిగా,
జోక్స్ ఎత్తా, జోక్స్ మీ ముందర రావు, ఇద్దరు ఉన్నప్పుడు వస్తాయి.
ఎందుకు రావు, మాట్లాడతాడు జోక్స్.
ఇది ఇది నాకు కూడా పంపిస్తే అయిపో, నాకు కూడా పంపిస్తే అయిపో.
నీకేంటి డ్రెస్సా?
ఏం కాదు, నీకు పంపిస్తే నాకు పంపించినట్టే.
అత్తమ్మకి చెప్పినావా?
చెప్పలే, వాళ్ళకి చెప్పాలి.
అత్తమ్మకి చెప్పి శారీ ఎట్లుందని.
ఏదన్నా ఫంక్షన్స్కి కట్టుకుందాం. ఇప్పుడు వద్దు, ఇప్పుడు కొత్త కట్టుకోవద్దు అంటారు కదా.
కట్టుకోవద్దంటారు.
Okay friends, thank you for watching. Video ఎట్లుందో కామెంట్ చేయండి,
కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
Bye,
Bye, love you all.
love you all.